Welcome back to day 32 video. నేనైతే కొత్తగా చూసే వాళ్ళైతే డే 1 నుంచి వీడియోస్ పెడుతున్నా. Intermittent fasting 16:8 diet అయితే చేస్తున్నాను అనమాట. అంటే 8 అవర్స్ తినడం, 16 అవర్స్ ఫాస్టింగ్ ఉండడం అనమాట. అంటే మొత్తం తినడం కాదు, మనం ఏం తినాలనుకుంటున్నాం ఆ 8 అవర్స్లోనే తినేసేయాలన్నమాట. మన వెయిట్ లాస్ సంబంధించింది, ఓకేనా? నేను డే 1 నుంచి diet వీడియోస్ పెడుతున్నా. ఎవరైనా బరువు తగ్గాలనుకుంటే వెళ్ళి చూడండి. ఇంకా మంచి మంచి విషయాలన్నీ ముందు ముందు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు హలో అండి, నా పేరు srivani derangula. నేను కొత్తగా చూసిన మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అనేది ఉంటుంది అనమాట. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, ఈ లైక్లో ఎంత ఇంపార్టెంట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ స్కిప్ చేసుకుంటూ చూడకండి, ఎందుకంటే ఇది హెల్త్కి సంబంధించింది కాబట్టి ప్లీజ్ స్కిప్ చేయకండి. ఎండ్ వరకు మొత్తం కంటిన్యూ చేయండి. నేను పెట్టేదే 5 minutes, 6 minutes, 7 minutes ఇలా పెడతా అంతే, పెద్ద కూడా ఏం పెట్టను అంతగా. చూసారు కదా, ఈరోజు వెయిట్ అయితే మనం 5 kgs complete చేసుకున్నాం కదా నిన్నటి మన వీడియోస్ వరకు. ఈరోజు వచ్చేసి 70.65 ఉన్నా అనమాట. మంచి తగ్గుతున్న వెయిట్, నాకు అయితే చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక్కొక్కసారి తగ్గదు. నేను అప్పటి కూడా ఇలాగే సంతోషంగా ఉంటాను, ఎందుకంటే నేను వెయిట్ మిషన్ అనేది నమ్ముకోను, ఓన్లీ నా ఇంచ్ లాస్నే నమ్ముకుంటున్నా ఇప్పుడైతే. ఇంతకుముందు నాకు కొంచెం తెలియదు. ఈ 1 మంత్లో నేను అదే హాట్ వాటర్ ఎక్కువ తాగిన, అంటే మధ్యలో ఒక్కొక్కసారి చియా సీడ్స్, ఒక్కొక్కసారి గ్రీన్ టీ తీసుకున్నా. కానీ ఈ 30 డేస్లో ఈ 1 మంత్లో నేను మ్యాక్సిమం ఒక 25 డేస్ కంటే ఎక్కువనే నేను అదే తీసుకున్నాను అనమాట. ఈ హాట్ వాటర్ ఎలా చేసుకున్నా ఏంటి అనేసి ఇంతకుముందు వీడియోస్లో చెప్పిన, వెళ్ళి చూడండి. 1 2 3 వీడియోలో చెప్పిన, ఇంకా నిన్న మన డే 24 అలాంటి ఆ వీడియోలో కూడా చెప్పిన అనుకుంటా. ఇక్కడైతే నేను టిఫిన్ వచ్చేసి నేను ఇది ఓవర్ నైట్ ఓట్స్ అయితే చేసుకున్నా. నా దగ్గర పప్పాయ ఉంది, మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నా. కాకపోతే ఈసారి ఇంతకుముందు కొబ్బరి పాలతో చేసుకున్నా కదా, ఈసారి వచ్చేసి నేను ఒక 5-6 బాదం పప్పులు నానబెట్టి అది మిల్క్ లాగా చేసుకున్నా, అది అట్లా ప్రిపేర్ చేసుకున్నా. కానీ నాకు కొబ్బరి పాలే మస్తు టేస్ట్ అనిపించింది అనమాట, సూపర్ ఉంది. అందులోనే దీనికంటే ఇదంతా అనిపించలేదు, కానీ కొబ్బరి పాలలో అయితే సూపర్ ఉంది ఓవర్ నైట్ ఓట్స్ అయితే. ఇక్కడ మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి నేను 2 చపాతీలు, ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ, ఇంకా ఫిష్ ఉంది అది తీసుకున్నాను అనమాట. ఇంకా ఫైబర్కి వచ్చేసి కీరదోసకాయ తీసుకున్నా. ఇంకా ఫిష్ వచ్చేసి ఎట్లా ప్రోటీనే కాబట్టి ఇంకా ఏం తీసుకోలే ఎక్స్ట్రా, అదే నాకు ఫిట్ అయిపోద్ది కడుపు అంతా. నేనైతే ఫస్ట్ ఇక్కడ కీరదోసకాయలు తింటున్నా. మనం ఎప్పుడైనా సరే సలాడ్ ముందు తీసుకోవాలి. సలాడ్ తీసుకున్నాక వేరేదైతే లంచ్ మనం రైస్ అయినా చపాతీ అయినా ఇలాంటివి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము వాటర్, ప్రోటీన్, ఫైబర్ ఇవి ముందు ఫస్ట్ మన బాడీకి అందించినాక అది కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే మనకి వెయిట్, ఫ్యాట్ లాస్ అనేది అవుతుంది అనమాట. బరువు అనేది పెరగదు. ఇంకా వచ్చేసి ఏంటంటే మీరు తినే మీలు ఏదైనా సరే ఒక్క పూటైనా సరే మీకు కుదిరితే ఒక్క పూటైనా సరే ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి.
ఇంకా.
ఇంకా ప్రోటీన్ వచ్చేసి ఇంకెక్కువ ఉండాలి. ఇంకా చాలా ఎంత ఎక్కువ తీసుకుంటే అంత వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ అనేది యూజ్ అవుతుంది. కానీ నాకు తగ్గట్టు నేను తీసుకుంటున్నా అంతే. ఇంకా మీ దగ్గర మీరు తీసుకోగలుగుతారు, ఎంతైనా ప్రోటీన్ తీసుకోగలుగుతారు, తెచ్చుకోగలుగుతారు అంటే తీసుకోండి, తినండి, మంచిగా మంచిది. ఇంకా తింటే ఇంకా నిన్న ప్రోటీన్ ఎందులో ఉంటుంది, ఫైబర్ ఎలా ఉంటుంది, ఎందులో ఉంటుంది అనేసి నిన్న మొన్ననో ఎప్పుడో వీడియోస్లో చెప్పిన, వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది లెంత్ ఎక్కువైపోతుంది కానీ ఆల్రెడీ డిన్నర్కి వచ్చేసిన అనమాట. నేను లంచ్ చేసేసినాక ఈవినింగ్ కొద్దిసేపు పడుకున్నా, ఇంకా కొల్లేసినాక కొద్దిసేపు కొంచెం ఒక చిన్న కప్పు ఛాయ్ తాగిన, డైలీ తాగే కప్పు, ఇంతకుముందు వీడియోస్లో చూపించేది ఆ కప్పు ఛాయ్ అనేది తాగేసిన అనమాట. నేను నైట్కి వచ్చేసి చపాతి, 1 చపాతి, చిక్కుడుకాయ కర్రీ, ఇక్కడ ఒక జాంకాయ తీసుకున్నా. మీరు అన్ని ఫ్రూట్స్ కంటే మనం వెయిట్ లాస్కి ఏంది పపాయ, ఇది ఇంకా బనానా, ఇవన్నీ ఆరెంజ్, వాటర్ మిలన్ ఇవన్నీ తీసుకుంటాం కదా వెయిట్ లాస్ జర్నీలో. ఇవన్నిటికంటే ఇవన్నిట్లో ఉండే విటమిన్స్ అన్నీ కలిపి ఒక జాంకాయలో ఉంటుందంట. మీరు ఒక జాంకాయ కుదిరితే మీ దగ్గర ఉంటే తప్పకుండా డైలీ ఒకటైతే తీసుకోండి, తప్పకుండా మంచిది, డైజెషన్ అవుతుంది, మంచి హెల్త్కి కూడా మంచిది, వెయిట్ లాస్ మస్తు తగ్గుతాం అనమాట, ఫ్యాట్ లాస్. ఓకేనా? ఇదైతే నా డిన్నరు. మీరు ఏం చేస్తారు, నైట్ ఏం తింటురు, ఇంకా మీకు ఏమైనా తెలిస్తే నాకు టిప్స్ ఇవ్వండి, నేను తెలుసుకుంటా ఎలా తినాలి ఏంటి అనేసి. అంటే అందరికి సేమ్ తెలవాలి అని లేదు కదా, మీకు కొన్ని తెలియవచ్చు, నాకు కొన్ని తెలియవచ్చు. అందుకే ఇది ఈరోజు వీడియో అయితే.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నేనైతే తక్కువ సింపుల్గా మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎలా డైలీ తింటామో అది అలాగే తింటూ వెయిట్ అయితే తగ్గుతున్నా. మీకు మనందరూ యూజ్ అయ్యేలాగానే నేను స్పెషల్గా ఏమి ఎక్కువ ఖర్చు చేసి ఎక్కువ ఏం చూపించట్లేను. మన కిచెన్లో మనకి ఈజీగా దొరికే వాటిలోనే న్యూట్రిషన్స్ ఎలా ఉంటాయి ఏంది అనేసి బ్యాలెన్స్డ్ మీల్ చేసుకుని అయితే తింటూ వెయిట్ అయితే తగ్గుతున్నాను. మీకు నాలాగా చాయ్ పిచ్చి మధ్యాహ్నం పడుకుంటే నా కళ్ళు మంచిగా ఉంటాయి అట్లా అనుకుంటే మీరు ట్రై చేయండి. తగ్గకపోతే ఇంకా మీరు వదిలేసేయండి. నేను తగ్గుతున్నా కాబట్టి అట్లా చేస్తున్నా, లేకపోతే నేను కూడా తగ్గను అనుకుంటే నేను మానేస్తా. ఇది ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కల గంట సింబల్ అయితే తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? బాయ్.